अङ्गुष्ठाभ्यां नमः। वयो भवेत् दर्शपूर्णमासात्मने तर्जनीभ्यां नमः। नमः शङ्कराय च।
కర్ణుడు లేని భారతమా అని అనడానికి ఒక ముఖ్య కారణం కర్ణుడు జన్మించిన తీరు. సైన్స్ కందని ఒక అద్భుతమది. దుర్వాసో మహర్షి కుంతీదేవికి ఇచ్చిన వరం వల్ల దేవతల ద్వారా సంతానం కలుగుతుంది అనే వరకు అందరికీ తెలుసు. కానీ మంత్రంతో సూర్యుణ్ణి ఎందుకు పిలిచింది, తరువాత ఏమైంది అని కొంతమందికే తెలుసు. ఇక్కడ కుంతీదేవికి సూర్యుడికి జరిగిన సంభాషణ చాలా కీలకం. నేను పుత్రుణ్ణి కాంక్షించి మంత్రం చెప్పలేదు, మహర్షి ఇచ్చిన వరం ప్రభావాన్ని పరీక్షిద్దామనే చాపల్యంతో ఈ పని చేశాను, నన్ను మన్నించండి అంటే దానికి సూర్యుడు దేవతలను నిష్ప్రయోజనంగా పిలవకూడదు, అలా చేస్తే నువ్వు, నీ తండ్రి, మంత్రం ఇచ్చిన గురువు నాశనమవుతారు. అంతేకాదు, మంత్రంతో పిలిచాక ఖచ్చితంగా అభిష్టాన్ని ప్రసాదించాలని దేవతలకు నియమం అని చెప్పాడు. నేను కన్యను కదా అని కుంతీదేవి భయపడితే అప్పుడు సూర్యుడు సంచద్య భయమే దేహ క్రియతాం సంగమో మమ అమోఘం దర్శనం మహ్యం ఆహుతశ్చాస్మితే శుభే మత్ప్రసాదాన్నతేరాగ్ని భవిత దోషద్యుత. నా దర్శనమే అమోఘం, నేను ఎప్పటికీ అధర్మాన్ని ప్రోత్సహించను. సాధారణ కోరికలు ఉండడానికి నాది మనుష్యదేహం కాదు. నీకు ఏ దోషమూ రాకుండా నా తేజస్సుని ప్రవేశపెడతాను అని యోగశక్తితో మణిపూర చక్రం ద్వారా గర్భంలోకి ప్రవేశించి బీజనిక్షిప్తం చేసి వెళ్ళిపోయాడు. తరువాత వెంటనే సత్యోగర్భంలో కర్ణుడు జన్మించాడు. ఆ వయస్సులో సరి అయిన పరిణితి లేక బిడ్డను ఏం చేయాలో తెలియక లోక అపవాదుకు భయపడి కుంతీదేవి సూర్యుణ్ణి ప్రార్థిస్తే అక్కడ నదిలో ఒక పెట్టె కనిపించింది. నీటిలో మునుగకుండా దానికి మైనం పూసి ఒక రక్షాబంధనాన్ని పెట్టి చేరవలసిన ప్రదేశానికి చేరే వరకు ప్రమాదం కలుగకుండా కుంకుమతో ముంచిన చేతి ముద్రని ఒక దూర్వాంకురాన్ని రక్షగా పెట్టి అందులో కర్ణుణ్ణి ఉంచి అశ్వనదిలో విడిచిపెట్టింది. అది క్రమంగా చర్వన్మతి అనే నదిలో కలిసి యమునలో కలిసి ఆఖరుగా గంగానదిలోకి రాగానే అతిరథుడు రాధా దంపతులకు చేరి వారి పుత్రుడుగా పెంచబడ్డాడు. అందుకే రాధేయుడు అని పిలిచారు. సంస్కృతంలో వసు అంటే సువర్ణము, సంపద అని అర్థం. పుట్టుకతోనే సువర్ణమయమైన కవచము కుండలాలతో ఉన్నాడు కనుక ఋషులు వసుసేనుడు అనే పేరు పెట్టారు. కర్ణుడి అసలు పేరు వసుషేనుడు. ఇది కర్ణుడి పుట్టుక. కుంతీదేవికి ఏ దోషమూ పాపమూ లేదు అని సూర్యుడు వ్యాసమహర్షే చెప్పారు. భారతంలో ఎక్కడా కర్ణుడి పుట్టుకను ఎవరూ ప్రశ్నించలేదు, అవమానించనూ లేదు. సూర్యభగవానుడే సరియైన చోటుకు చేరుస్తాడని నమ్మి సరియైన రక్షతోనే కర్ణుణ్ణి వదిలిపెట్టింది. ఈ సంఘటనని పూర్తిగా తెలుసుకోకుండా కుంతి తప్పు చేసిందని కుంతీపుత్రుడు అనే పదాన్ని చాలా తప్పుగా ఉపయోగిస్తున్నారు. దురదృష్టం ఏంటంటే తెలుగు అనువాద భారతంలో కూడా దీన్ని పూర్తిగా చెప్పలేదు. పుట్టిన బిడ్డను లోక అపవాదుకు భయపడి పెంచకపోవటం తప్పు అనడానికి ఆస్కారం ఉందేమో కానీ పుట్టుక విషయంలో కుంతీదేవి ఏ తప్పు చేయలేదు. ఇన్ని మలుపులు తిరిగినా కర్ణుడి పుట్టుక ధర్మమే. కర్ణుడు సూర్యాంశ సంభూతుడే. జైతు సనాతన. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నిజాల కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.